భగవద్గీతలోని 18వ అధ్యాయమైన మోక్ష సన్యాస యోగం ముగింపులో వచ్చే 73 మరియు 78 శ్లోకాలు అత్యంత కీలకమైనవి. ఒకటి అర్జునుడి ఆత్మవిశ్వాసానికి నిదర్శనమైతే, రెండోది సంజయుడు చెప్పే విజయ సూత్రం. వీటి అంతరార్థాన్ని వివరించే ఒక ఆసక్తికరమైన కథ ఇక్కడ చూద్దాం. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన చాలా ఏళ్ల తర్వాత ఒక యువకుడు ఒక వృద్ధుడైన పండితుడి దగ్గరకు వెళ్ళి ఇలా అడిగాడు: స్వామి, భగవద్గీత మొత్తం విన్నాక అర్జునుడు యుద్ధం చేశాడు అంటే కృష్ణుడు చెప్పాడనే కదా అర్జునుడు బాణాలు వదిలింది. మరి అలాంటప్పుడు ఆ విజయం అర్జునుడిదా లేక కృష్ణుడిదా? పండితుడు నవ్వి ఇలా చెప్పాడు: నాయనా, ఆ సమాధానం గీత చివరిలో ఉంది. ఈ చిన్న సన్నివేశం విను అని 73వ శ్లోకంలో చెప్పినట్లు అర్జునుడి ప్రవర్తన గురించి ఆ గురువుగారు ఇలా వివరిస్తున్నారు. యుద్ధానికి ముందు అర్జునుడు గందరగోళంలో ఉన్నాడు. కానీ 700 శ్లోకాలు విన్నాక అర్జునుడు ఇలా అంటాడు: నష్టో మోహస్మృతిర్లబ్ధ త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ. ఓ కృష్ణ, నీ అనుగ్రహంతో అజ్ఞానంతో కూడిన నా మోహము పూర్తిగా తొలగినది. నా సందేహములు అన్నీ నివృత్తి అయినాయి. కనుక నీ ఆజ్ఞను తలదాల్చదను అని. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, కృష్ణుడు అర్జునుడిని బలవంతం చేయలేదు. నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి అని వదిలేశాడు. అర్జునుడు తన సొంత వివేకంతో నేను నీ మాట వింటాను అని నిర్ణయించుకున్నాడు. ఇక్కడ విజయం అర్జునుడిది, అతనిది నిర్ణయానిది. ఇక 78వ శ్లోకంలో సంజయుడు ఈ విధంగా చెప్తున్నాడు: యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ ధ్రువానీతిర్మతిర్మమ. యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు మరియు గాండీవం ధరించిన అర్జునుడు ఎక్కడ ఉంటారో అక్కడ సంపదలు, విజయము, సకల ఐశ్వర్యములు మరియు నీతి తప్పక ఉంటాయి అని. పండితుడు ఆ యువకుడితో ఇలా అన్నాడు: చూడు బాబు, కేవలం కృష్ణుడు అంటే జ్ఞానం ఉన్నంత మాత్రాన యుద్ధం గెలవలేం. అలా అని కేవలం అర్జునుడు అంటే మనం చేసే పని ఉన్నా ప్రయోజనం లేదు. కృష్ణుడు అంటే మనలోని వివేకం లేదా సరైన మార్గదర్శకత్వం. అర్జునుడు అంటే మనలోని ప్రయత్నం లేదా కృషి. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మన జీవితంలో కూడా మనకు మంచి సలహా ఇచ్చేవాళ్ళు ఉండొచ్చు శ్రీకృష్ణుడిలా. కానీ ఆ సలహాను విని అజ్ఞానాన్ని వదిలి నేను చేస్తాను అని బాధ్యత తీసుకోవాల్సింది మనమే, అర్జునుడిలా. మన ప్రయత్నం, దైవచింతన ఎక్కడైతే కలుస్తాయో అక్కడ విజయం ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు మనకు దారి చూపిస్తాడు, కానీ ఆ దారిలో నడవాల్సింది మనమే. మనం నడవడానికి సిద్ధమైనప్పుడు విజయం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. జై శ్రీకృష్ణ.